ఏది?
నేనంటే ఫస్ట్ ఇవన్నీ చేసేసి ఇవి లాస్ట్కి చేస్తా.
ఇప్పుడు అందరూ రెడీనెస్ ప్రోగ్రామ్ ఓపెన్ చేసి అందులో page number sixty one open చేయండి. అందులో fifth activity three types of fractions ఉన్నాయి ఇప్పుడు మనకి. అందులో proper fraction, improper fraction, mixed fraction.
మనకి ఇప్పుడు ప్రాపర్ ఫ్రాక్షన్ కి, ఇంప్రాపర్ ఫ్రాక్షన్ కి, మిక్స్డ్ ఫ్రాక్షన్ కి డిఫరెన్స్ నేర్చుకుందాం. What the difference between proper and improper fraction? Proper fraction means denominator has big number, numerator has small number.
Small number.
మనకి డినామినేటర్ లో ఎక్కువ నెంబర్ ఉండి న్యూమరేటర్ లో తక్కువ నెంబర్ ఉంటే దాన్ని ప్రాపర్ ఫ్రాక్షన్ అంటారు. మళ్ళీ ఇంకొక ఇంకొకలా కూడా ప్రాపర్ ఫ్రాక్షన్ అంటారు. మనం సేమ్ నెంబర్స్ న్యూమరేటర్ లో డినామినేటర్ లో కూడా ఉంటే దానికి కూడా ప్రాపర్ ఫ్రాక్షన్ అంటాం. నెక్స్ట్ ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటే డినో డినామినేటర్ లో తక్కువ నెంబర్ ఉండి న్యూమరేటర్ లో ఎక్కువ ఎక్కువ నెంబర్ ఉంటే దాన్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అంటాం.
Mixed fraction. Suppose ఇప్పుడు మనకి ఇక్కడ టూ వన్ బై త్రీ అని ఇచ్చాడు. దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్ అంటారు. ఇది రావాలంటే డివిజన్ చేయాలి.
మనం మనం ఫస్ట్ డివిజన్ చేసుకునేలాగా నార్మల్గా చేసేసుకుంటాం.
ఓకేనా?
Two three. మనం ఇప్పుడు దేంతో డివిజన్ చేయాలి?
Two
మ్, చెప్పండి. Two one జా two,
two two జా ఫోర్.
మరి త్రీ కన్నా ఫోర్ ఎక్కువైపోతుంది కాబట్టి మనం వన్ టైం తీసుకోవాలి. టూ వన్ జా
టూ.
త్రీలోంచి టూ తీసేస్తే ఎంత?
వన్.
ఓకే, ఇప్పుడు మనం ఏ- ఏం రాసామంటే ఫస్ట్ మనం కోషంట్ వేసుకోవాలి. మనం ఎప్పుడు ఫస్ట్ కోషంట్ వేసుకోవాలి.
తర్వాత రిమైండర్.
నెక్స్ట్ రిమైండర్,
రిమైండర్.
థర్డ్ మనం దేంతో అయితే డివిజన్ చేసామో అది వేసుకోవాలి. దీన్నే మిక్స్డ్ ఫ్రాక్షన్ అంటారు. ఓకే, ఇప్పుడు మనం సమ్స్ చేద్దాం. మనకి ఇక్కడ ఆల్రెడీ కొన్ని నెంబర్స్ ఇచ్చాడు. Identify the proper fraction, improper fraction, mixed fraction అని అడిగాడు. ఇప్పుడు మనం ప్రాపర్ ఫ్రాక్షన్ ఏదో, ఇంప్రాపర్ ఫ్రాక్షన్ ఏదో, మిక్స్డ్ ఫ్రాక్షన్ ఏదో మనం రాద్దాం.
ఇక్కడ కొన్ని నెంబర్స్ లో three by five,
Three by five, seven by eight, three two by four, three by four, eight by eight, six one by three by three, seven nine by four, four by seven, eight by eight by seven.
three by four, eight by eight, six one by three, three by three, seven nine by four, four by seven, eight by five, eight by seven.
అలాగా మనకి కొన్ని నెంబర్స్ ఇచ్చారు. ఇప్పుడు మ- దీంట్లో మనం ప్రాపర్ ఫ్రాక్షన్ ఏదో, ఇంప్రాపర్ ఫ్రాక్షన్ ఏదో, మిక్స్డ్ మిక్స్డ్ ఫ్రాక్షన్ ఏదో చూద్దాం. Three by five proper or improper? Mixed?
By.
Okay,
Why this is proper? పైన
పైన తక్కువగా ఉంది, కింద ఎక్కువగా ఉంది.
That is proper fraction.
okay. డినామినేటర్లో ఎప్పుడు మనకి ఎక్కువ ఉండి న్యూమరేటర్లో తక్కువ ఉంటే దాన్ని ఏమని అంటారు?
Proper fraction.
మనకి డినామినేటర్లో తక్కువ ఉండి న్యూమరేటర్లో ఎక్కువ ఉంటే దాన్ని ఏమంటారు?
Improper fraction.
Three numbers ఉండి టూ త్రీ బై ఫోర్ అలా ఉంటే దాన్ని
Mixed fraction.
Okay, next seven by eight.
Proper fraction.
Okay, two three by four,
Mixed fraction.
three by four,
Proper fraction.
eight by eight,
Proper fraction.
six one by three,
Mixed fraction.
three by three,
Proper fraction.
seven nine by four,
Mixed fraction.
four by seven,
Improper fraction.
eight by five, eight by five,
Eight. Proper fraction. Proper fraction.
eight by seven.
Improper fraction.
Okay.